FIR విషయానికి వస్తే ఈ FIR అనేది ఎప్పుడు ఫైల్ చేయాల్సి ఉంటుంది? ఒకవేళ ఫైల్ చేస్తే కనుక మళ్ళీ దాన్ని మార్చే అవకాశం ఉంటుందా? ఒకవేళ FIR ఫైల్ అయినా కూడా అంటే ఆ వ్యక్తి ఫ్యూచర్లో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి?
FIR అనేది first information report. First information report ఎప్పుడు వస్తుంది అని అంటే, ఎవరైనా కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు, వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్లో ఉన్నటువంటి ఎవరిపైన అయితే ఆరోపణలు చేయబడుతుందో ఆ ఆరోపణలు చేయబడేటువంటి వ్యక్తి పైన మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోగానే పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసిన దాన్ని మనం FIR అని అంటాం.
ఓకే.
అయితే ఇప్పుడు ఒక కామన్ మ్యాన్కి ఏం చట్టాలు ఏం సెక్షన్స్ పెట్టాలి అనేది ఏం తెలీదు. వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే అయ్యిందో అది పోలీస్ వాళ్ళకి చెప్తే పోలీస్ వాళ్ళు దానికి ఏ సెక్షన్ అయితే వర్తిస్తుందో ఆ సెక్షన్స్ ఎఫ్ఐఆర్లో పెడతారు. సో వన్స్ ఎఫ్ఐఆర్లో పేర్లు ఒక పది మంది రాశారనుకుందాం, వాళ్ళు చెప్పారు, వాళ్ళ చెప్పినటువంటి ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులు ఒక పది మంది ఉన్నారు, పది మంది పైన FIR చేశారు. పది మంది పైన FIR చేయంగానే ఆ పది మంది నేరస్తులు అని మనం భావించడానికి లేదు. ఎందుకంటే ఆరోపణలు చేశారు, ఆరోపణలు చేసినటువంటి కంప్లైంట్ని బేస్ చేసుకొని వీళ్ళు నేమ్స్ పెట్టారు. తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో ఈ పది మంది పైన కాకుండా ఒక నలుగురో ఐదుగురు పైననో మాత్రమే నేరం కనుక రుజువైంది రుజువైంది అంటే వాళ్ళకి ఎవిడెన్స్లు దొరికాయి, లేకపోతే వాళ్ళకి ఈ వీళ్ళు నలుగురు మాత్రమే ఇన్వాల్వ్ అయ్యారు ఈ ఒక నేరంలో అని వాళ్ళకి తెలిసిందనుకోండి, వేరే వాళ్ళపైన సాక్ష్యాధారాలు లేనప్పుడు వాళ్ళ పేర్లు ఛార్జ్షీట్లో తీసేసినటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఎఫ్ఐఆర్లోని వీళ్ళ పేర్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళు తను చెప్పినటువంటి నేరం కాకుండా ఇంకా ఎక్కువ స్థాయిలో వాళ్ళు నేరం చేశారు, లేదా వేరే సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది, ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి సెక్షన్స్ కాకుండా ఛార్జ్షీట్లో సెక్షన్స్ మార్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ని బేస్ చేసుకొని ఏ రకంగా వాళ్ళకి దొరికినటువంటి సాక్ష్యాధారాలు ఎవరిపైన దొరికాయి, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, లేదు ఎఫ్ఐఆర్లో ఇచ్చినటువంటి పేర్లే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలితే వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో వన్స్ FIR అయ్యింది అని అంటే FIR ఫస్ట్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని మాత్రమే అవుతుంది.
ఓకే.
తర్వాత వాళ్ళ పేర్లు యాడ్ చేయడము, తీసేయడము, లేదు ఇన్వెస్టిగేషన్లో అసలు ఇచ్చినటువంటి కంప్లైంట్కి ఏదైతే ఎలిగేషన్స్ ఉన్నాయో అవేవి రుజువు కాలేదనుకుందాం, అప్పుడు ఛార్జ్షీట్లోనూ ఇచ్చినటువంటి కంప్లైంట్లోనూ జరిగినటువంటి ఆరోపణలు ఏవైతే వీళ్ళు వేసిన ఆరోపణలు ఉన్నాయో ఈ ఆరోపణలకు తగ్గట్టుగా ఏవి కూడా సాక్ష్యాలు మాకు దొరకలేదు అని పోలీస్ వాళ్ళు కనుక రిపోర్ట్ వేయాలి అనుకుంటే క్లోజర్ రిపోర్ట్ అంటాం, ఫైనల్ రిపోర్ట్. సో ఆ ఫైనల్ రిపోర్ట్లోని ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి ఆరోపణలు చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవేవి కూడా రుజువు కాలేదు కాబట్టి మేము ఈ ఎఫ్ఐఆర్ని క్లోజ్ చేస్తున్నాము అని చెప్పి ఫైనల్ రిపోర్ట్ కూడా వేసే అవకాశం ఉంది. అయితే వన్స్ FIR వేసిన తర్వాత చాలా కేసెస్లో ఏం చేస్తామంటే ఆ నెక్ ఆఫ్ the moment ఆ గొడవ ఏదో జరగంగానే ఆవేశంలో వెళ్ళిపోయి ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏదో కాంప్రమైజ్ అయిపోయో లేకపోతే చల్లబడ్డ తర్వాత నాకు కేసు కంటిన్యూ చేయాలనుకోవట్లేదు, నేను కేసు వెనక్కి తీసుకుంటాను, లేదా ఎఫ్ఐఆర్ చేయొద్దండి, ఇలాంటివన్నీ ఉంటాయి. వన్స్ ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత పోలీస్ వాళ్ళ చేతిలో ఏమీ ఉండదు. ఎఫ్ఐఆర్ నేను చేయను అని అనడానికి లేదు, లేదా విత్డ్రా వెంటనే చేసేసుకోవడానికి లేదు. వన్స్ ఎఫ్ఐఆర్ అయిపోయింది అని అంటే ఆ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసినటువంటి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్షన్స్ కాంపౌండబుల్, అంటే విత్డ్రా చేసుకునేటువంటి సెక్షన్సా. ఇప్పుడు ఒక మర్డర్ కేసు పెట్టామండి, ఎవరో చనిపోయారు ఇంట్లో వాళ్ళు లేదా మనకు తెలిసిన వాళ్ళు, పలానా వ్యక్తి పైన అనుమానం ఉంది, పలానా వ్యక్తే చంపాడు అని చెప్పేసి పోయి కంప్లైంట్ చేసాం, త్రీ not two కింద ఎఫ్ఐఆర్ అయింది. నేను రేపు వెళ్ళిపోయి లేదు అతను కాదు, అతను చంపలేదు, చంపినా కూడా నేను కేసు పెట్టాలనుకోవట్లేదు, వెనక్కి తీసుకుంటానంటే తీసుకోవడానికి రాదు. ఎందుకు అనంటే అది నేరము కాంపౌండ్ చేసుకున్న అంటే అది విత్డ్రా చేసుకునేటువంటి నేరం కింద పరిగణించబడదు కాబట్టి. కాబట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత అందులో ఉన్నటువంటి నేరాలు ఏవైతే సెక్షన్స్ వాళ్ళు మెన్షన్ చేశారో ఆ సెక్షన్స్ విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటివి అయితే లోక్ అదాలత్లోనో లేకపోతే కోర్టులోని పిటిషన్స్ వేసో విత్డ్రా చేసుకోవచ్చు. కానీ సెక్షన్స్ విత్డ్రా చేసుకోలేనటువంటివి ఉన్నాయనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ కోర్టులోనే ఎవిడెన్స్ అయినప్పుడు వీళ్ళు వెళ్ళి నేను ప్రొసీడ్ అవ్వదలుచుకోవట్లేదు అనడమో లేకపోతే హాస్టైల్ అవ్వడమో చేసుకొని కేసు విత్డ్రా చేసుకోవాలి తప్పిస్తే పెట్టిన ప్రతి ఎఫ్ఐఆర్ కూడా విత్డ్రా చేసుకోవడానికి రాదు. కాబట్టి పెట్టకముందే అయితే ఇంకొకటి, ఒకవేళ ఫాల్స్ కేసు పెట్టారనుకోండి, ఎఫ్ఐఆర్ అయిపోయింది, తర్వాత పోలీస్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కనుక ఏం సాక్ష్యాలు దొరకలేదు లేదా అది ఫాల్స్ కేసు అని తేలింది, అప్పుడు ఖచ్చితంగా ఫైనల్ రిపోర్ట్లోనే ఈ ఏం ఆధారాలు లేవు, లేకపోతే ఇలాంటిది అసలు జరగనే జరగలేదు, ఇది ఇది ఫాల్స్ కేసు కింద తెలుస్తుంది అన్నట్టుగా వాళ్ళు క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఎఫ్ఐఆర్ పెట్టిన తర్వాత విత్డ్రా చేసుకోవాలి అని అంటే మాత్రం తీవ్రమైన నేరాలు ఉంటే మాత్రం చేసుకోవడానికి రాదు.
ఓకే.